హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే మనము కటింగ్ అయితే చేసుకుందామండి. ఈ యొక్క కటింగ్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో మీరు ఎక్కడే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. అయితే ఈ యొక్క బ్లౌజ్కి నేను ఇక్కడ మీటర్ లైనింగ్ అయితే తీసుకొని ఆల్రెడీ పిండేసుకొని ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, లేయర్ సైడ్ సైడ్ ఉండాలండి. ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు చెక్ చేసుకుందాం మనం. బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు, అంటే మనం పదహారు పెట్టుకుంటే మనకు పదిహేను అవుతుంది. వన్ ఇంచు యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా మళ్ళీ పదహారు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇది వచ్చేసి నేను ఆరు ఇంచులు పెడుతున్నాను షోల్డరు. నెక్ వచ్చేసి రెండు ఇంచులు పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత మనకి చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ వచ్చిందండి. Thirty eight divided by four మనకు నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది, తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నర దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇది చెస్ట్ పార్ట్ అన్నట్టు మనం మార్కింగ్ చేసుకునేది. దీనికి మనము రెండు ఇంచులు యాడ్ చేసుకోవాలి ఎక్స్ట్రా కుట్ల కోసం, ఇవి వేసుకోవడానికి విప్పుకోవడానికి టైట్ అయితే. సో ఇక్కడ మనకి కుట్లు అనేది వస్తాయి. ఇప్పుడు నేను మీకు మార్కింగ్ చేసి చూపిస్తా చూడండి. హార్మోల్ పొడవు సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. షోల్డర్ సిక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా హార్మోల్ కూడా సిక్స్ పెట్టేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకి చెస్ట్ పార్ట్. ఈ రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా మనం మార్జిన్ అనేది పెట్టుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా హార్మోల్ అయితే ఇలా గీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డీప్ ఉంటుంది కదా, సో ఈ డీప్ అనేది నేను కప్ ఎంత వచ్చిందో చూస్తాను. నాలుగు ఇంచులు వచ్చిందండి. నాలుగు అంటే మనం ఐదు ఇంచులు పెట్టుకుంటే మనకు నాలుగు ఇంచులు అయితే అవుతుంది. అంటే ఒక వన్ ఇంచు యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఐదు ఇంచులు పెట్టాను. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ పెడుతున్నా విడుతూ. త్రీ ఇంచెస్ పెట్టిన తర్వాత ఈ నుంచి ఇక్కడికి ఇది టూ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్. ఇప్పుడు దీనికి ఒక లైన్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనము త్రీ ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ మనకి ఇలా బోర్డ్ టైప్ అయితే వస్తుంది కాబట్టి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి త్రీ ఇంచెస్ దగ్గర. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక బాక్స్ ఇలా గీసుకొని ఇప్పుడు ఇక్కడ రౌండ్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇటు సైడ్ ఒక మోడల్ అయితే పెట్టుకోవాలన్నట్టు. అంటే ఇందులో మనము గీసుకున్న తర్వాత ఏ మోడల్ అయినా కూడా అంటే round neck, drop neck, pot neck ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి నేను వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక బాక్స్ టైప్ అయితే వదిలిపెడుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి దోరీస్ వస్తాయి కట్టుకోవడానికి. సో అందుకనేసి నేను ఇక్కడ ఒక వేలు మందం వదిలిపెడుతున్నా. పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి ఏ నెక్ కావాలో అది మనము ఇప్పుడు ఎగ్జాక్ట్లీ డ్రా చేసుకుందాం. చూడండి ఇలా ఇంతే, ఇదే నెక్ అండి, చాలా బాగుంటుంది. సో ఈ నెక్ అయితే నేను ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఇలా గీసేసి ఇలా ఒక రౌండ్ తీసి కిందకి మళ్ళీ ఇలా కర్వ్ అనేది షేప్ అనేది రావాలి. ఇంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. ఇలా మనం మార్కింగ్ చేసిన దగ్గర నుంచి నిదానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇది అనేది మనం కట్ చేసుకుందాం. ఇంతేనండి, కటింగ్ అయితే కట్ చేసాం కదా. సో ఇక్కడ నుంచి మనము టక్స్ ఎంత పెట్టుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి విడుతు ఫోర్ ఇంచెస్ దగ్గర మనము ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎంత పెట్టుకోవాలి, ఫైవ్ అన్న పెట్టుకోవచ్చు, ఫోర్ అన్న పెట్టుకోవచ్చు, ఫోర్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. యాజ్ your choice, అది మీ ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి, ఈ విడుతు మాత్రం ఫోర్ ఇంచెస్ ఉండాలి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే చూడండి ఎలా వస్తుందో నెక్ అనేది ఈ విధంగా వస్తుంది మనకి. కుట్ పైపింగ్ వేసుకోవాలి, కుట్టిన తర్వాత ఇలా ఇలా వస్తుంది అన్నట్టు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనము షేప్ పట్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇది మనం చెస్ట్ లూజ్ కదా మార్కింగ్ చేసుకుంది, ఎక్స్ట్రా ఖర్చు కూడా పెట్టుకున్నాం, దాంతోనే తీసుకోవాలి, ఇంతకంటే పెద్దగా అయితే మనకు రాదు. సో దీన్ని బేస్ చేసుకొని మనము ఇప్పుడు షేప్ పట్టి మార్కింగ్ చేసుకోవాలి.
ఇంతే. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాము. రెండు రెండుగా ఉన్న క్లాత్ని నాలుగు మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు హెచ్చు తగ్గులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ క్లాత్ మంచిగా వచ్చింది, కాకపోతే కిందికి తక్కువ వచ్చింది కదా. సో మనకి ఇప్పుడు ఇలా సెట్ అయ్యేటట్టు చూసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చేతి యొక్క పొడవు ఎంత ఉందో చూద్దాం. చాలామంది చేతుల దగ్గరనే కన్ఫ్యూజ్ అవుతారండి, చేతులు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చాలామందికి తెలీదు. సో ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను చూడండి ఎలా కట్ చేసుకోవాలో. చేతి యొక్క పొడవు ఆరున్నర. ఆరున్నర అంటే మనం ఎంత పెట్టుకోవాలి, ఒక వన్ ఇంచు హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కింది ఖర్చు కోసం కాబట్టి ఏడున్నర మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏడున్నర దగ్గర మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు చేతి యొక్క లూజ్ నాకు ఎంత వచ్చింది, పదమూడు ఇంచులు వచ్చింది. పదమూడు అంటే ఎంత వస్తుంది, పదమూడు డివైడ్ బై టూ అంటే ఆరున్నర వచ్చింది. అంటే మన చేతి యొక్క లూజ్ ఆరున్నర దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ పెట్టుకుంటానండి. ఈ డౌన్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి మనం ఈ డౌన్ దగ్గరికి ఇలా. ఇది కూడా ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ వరకు స్ట్రైట్ గీయాలి. గీసిన తర్వాత ఇక్కడ నుంచి కర్వ్ అనేది తీస్తే మనకు హ్యాండ్ అనేది మంచిగా కూర్చుంటుంది. సో ఇప్పుడు సంఖ యొక్క లూజ్ వచ్చేసి అంటే హార్మోల్ యొక్క లూజ్ వచ్చేసి మనకి ట్వంటీ వచ్చింది. ట్వంటీ అంటే దాంట్లో సగం ఎంత, ten. Twenty divided by two ఎంత వచ్చింది, టెన్ వచ్చింది. అంటే మనకి టెన్ అన్నట్టు. ఇది టెన్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ చేతి లూజుకి ఈ సంఖ లూజుకి మనము మార్కింగ్ అనేది చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఎగ్జాక్ట్లీ హ్యాండ్, ఈ పక్కకు మొత్తం ఎక్స్ట్రా కుట్లు పడతాయి అన్నట్టు. అంటే మనకి ఇక్కడ పీస్ అనేది జాయింట్ వస్తుంది, కుట్టుకునేటప్పుడు మనం కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది సంక లూజు ఎగ్జాక్ట్లీ హార్మోల్ పాయింట్ అన్నట్టు. ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ వన్ ఇంచ్కి ఈ సంక లూజ్కి మధ్యలో ఒక వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇలా సన్నగా ఇలా తీసుకొచ్చి ఈ లైన్ కలిపేసి మళ్ళీ ఇట్లా పైకేసి వెళ్ళాలి. అంటే ఈ ఈ డాట్ దగ్గర మనకి ఇది అనేది కలవాలన్నట్టు. సో ఇప్పుడు మనం హ్యాండ్ అయితే కర్వ్ అయితే వచ్చింది. ఈ కర్వ్ మనం ఎందుకు పెట్టుకుంటాం, ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఈ కర్వ్ అనేది పెట్టుకుంటాం. కంపల్సరీ ఈ కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకుని ఇలా డౌన్ అయితే తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్, ఇది మనకి సెంటర్ అన్నట్టు. ఇప్పుడు హార్మోల్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. అదే హార్మోల్ దగ్గర ఒక కట్ అయితే చేసుకోవాలండి. ఖర్చు పెట్టుకున్న తర్వాత ఇది మనకి ఫ్రంట్, ఇది బ్యాక్. సో ఫ్రంట్ సైడ్ ఇలా లోత్ అయితే తీసుకోవాలి. తీసుకున్న ఐడియా కోసం ఇలా టక్స్ అయితే పెట్టుకోవాలి. ఓకేనా, ఇంతేనండి. ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేసే ఈ పీస్ ఉంది కదా, సో మనకి ఇక్కడ జాయింట్స్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకుంటే మనకు కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇది అన్నట్టు హ్యాండ్ యొక్క కటింగ్ ప్రాసెస్. ఇలా వస్తే మనకి హ్యాండ్ దగ్గర ముడతలు అనేది రాకుండా నీట్గా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు పక్కా పెట్టేసుకుందాం ఈ పీస్లు. ఇప్పుడు మనం ఏం చేయాలి, front part front part cut చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ అవుట్ లేయర్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్ అనేది మన సైడ్ ఉండాలి, క్లోజ్ అనేది అటు సైడ్ మనకు ఆపోజిట్ ఉండాలి అన్నట్టు. ఓకేనా. ఇప్పుడు ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అండి. క్రాస్ కట్ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే ఈ పీస్ క్రాస్గా వేసుకోవాలి ఇలా. అదే సాదా బ్లౌజ్ అంటే మాత్రం ఇలా చక్కగా వేసుకోవాలి, ఇట్లా స్ట్రైట్గా వేసుకోవాలి. అర్థమైందా? సో ఇదన్నమాట. సాదా బ్లౌజ్ కుట్టమంటే మాత్రం ఇలా వేసుకోవాలి. మాకు క్రాస్ కట్ బ్లౌజ్ కావాలి అంటే ఇలా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇలా క్రాస్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి కింది వైపు ఎంత ఫోల్డింగ్ చేసుకోవాలి, మనం మూడు వేల మందం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఇలా నిదానంగా స్ట్రైట్గా సమానంగా ముడతలు లేకుండా నీట్గా సదురుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎలా అయితే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నామో సో అదే విధంగా చుట్టూ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇంతేనండి. ఇక్కడ వేసుకోవాలి, ఇక్కడ వేసుకోవాలి, ఇక్కడ మనకు అవసరం లేదు. ఇప్పుడు ఈ పీస్ అనేది తీసేయాలి. తీసిన తర్వాత ఫ్రంట్ వచ్చేసి మనము ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాం చూడండి. అంటే కొంచెం డీప్ కావాలని చెప్పారు ఫ్రంట్. ఇలా సిక్సే పెట్టుకోవాలి, కాకపోతే నేను సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ వేలు మందం లోపలికి మార్కింగ్ చేస్తున్నా. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక త్రీ ఇంచెస్ ఇలా, అంటే ఈ ఫ్రంట్ త్రీ ఇంచెస్, ఈ పొడవు వచ్చేసి ఎవరికైనా ఆరు ఇంచులు పెట్టుకోవాలి. కాకపోతే నేను ఒక హాఫ్ ఇంచు దించానండి. త్రీ ఇంచెస్ పెట్టుకొని ఈ నుంచి ఇడికి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇట్లా.
అంటే ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది చూడండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే హుక్స్ కాజా పట్టి మనం జాయిన్ చేసుకుంటాం కదా, సో అదన్నమాట. ఇప్పుడు ఇది హార్మోల్ కదా, దీనికి దీనికి సెంటర్ ఇదే కదా. సో ఈ సెంటర్లో ఇక్కడ వన్ ఇంచు పెట్టేసుకొని మార్కింగ్ ఇలా సన్నగా ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేసేయాలి. అంటే ఇక్కడ మనం హ్యాండ్కి ఎలా లోతు అయితే తీస్తామో సేమ్ దీనికి కూడా తీయాలండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు షేప్ పట్టి దగ్గర కర్వ్ ఎంత తీసుకోవాలని చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి ఇలా చూడండి. ఇప్పుడు ఈ నుంచి ఈ కర్వ్ నుంచి ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఇలా కలిపేసేయాలి. ఇంతేనండి, చాలా ఈజీ. ఇలా రౌండ్ కలిపేసేయాలి. ఇక్కడ మనకు షేప్ పట్టి కర్వ్ అయితే వస్తుంది, అంటే ఇక్కడ మనకు మెయిన్ డాట్ అయితే వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇక్కడ మనకు నచ్చిన నెక్ స్టార్ నెక్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా కర్వ్ తీసి పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, అలాగే స్క్వేర్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేస్తున్నా. ఇంతేనండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు మనం ఇక్కడ లోతు తీసాం కదా, ఐడియా కోసం ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు కటింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టక్స్ ఎలా పెట్టుకోవాలో నేను చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇది మనకి ఎగ్జాక్ట్లీ మెయిన్ డాట్. దీనికి దీనికి సెంటర్లో పెట్టేసుకోవాలి. అలాగే దీనికి దీనికి సెంటర్లో పెట్టేసేసుకోవాలి. ఇంతేనండి. ఇది వేసుకున్న తర్వాత ఇది వేసుకోవాలి, తర్వాత ఇది, తర్వాత లాస్ట్కి ఇది, ఇలా నాలుగు టక్స్ వేసుకోవడం వల్ల చెస్ట్ అనేది మనకు కరెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు. సో ఇది అయిపోయింది కదా, లైనింగ్స్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ పీస్ వేసుకొని మనము కటింగ్ కటింగ్ చేసుకుందాం. ఇలా వేసుకోవాలి చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ డైరెక్షన్ ఒక లైన్ ఇలా వచ్చింది, ఒక లైన్ ఏమో అడ్డం వచ్చింది, ఒక లైన్ ఏమో ఇలా వచ్చింది. సో మనకి ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదండి. ఒకవేళ ఫ్లవర్ డైరెక్షన్ ఒకే వైపు ఉంటే మాత్రం మనం లైనింగ్ కూడా సేమ్ ఫ్లవర్ డైరెక్షన్ చూసుకొని వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మనకి అన్ని రకాల అన్ని సైడ్ చూస్తుంది కాబట్టి మనం లైనింగ్ ఇలా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అండి.
ఇప్పుడు నేనైతే హ్యాండ్ వేస్తున్నా. ఇది మనకు పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి ఇది కంపల్సరీ మనం కట్ చేసుకోవాలి. మళ్ళీ మీరు ఒకటి గమనించండి, ఇక్కడ జరితోటి ఒక లైన్ అయితే వచ్చింది చూడండి పొడవుగా. ఇప్పుడు ఈ డైరెక్షన్తోనే మనము కట్ చేసుకోవాలి. బ్యాక్, ఇది ఫ్రంట్, మనకి ఇక్కడ షేప్ పట్టు వస్తుంది, ఇక్కడ షేప్ పట్టి, బ్యాక్ షేప్ పట్టి, ఫ్రంట్ పార్ట్. స్లీవ్స్ కట్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు కట్ చేసుకుందాం దీన్ని. అంతేనండి, బ్యాక్ పార్ట్ వచ్చేసింది మనకి. అలాగే షేప్ పట్టి కూడా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ కట్ చేసుకుందాం. ఇంతేనండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇలా కట్ చేసుకోవాలన్నట్టు క్లాత్ అడ్జస్ట్ అవుతుందా లేదో చూసుకొని మనం ఇలా అన్ని పీసులు వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన అన్ని ఇందులో పెట్టేస్తున్నా. దీనికి నేను గోల్డ్ పైపింగే వేస్తానండి ఈ బ్లౌజ్కి. దీని యొక్క స్టిచ్చింగ్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో మనకి పైపింగ్ లోడింగ్ వేస్తే ఎలా వస్తుంది బ్లౌజ్ అనేది నేను చూపిస్తానండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching all of you.